90 రూపాయల నుంచి షర్ట్ స్టార్ట్ ఉన్నాయి. జీన్స్ ప్యాంట్ 200 నుంచి స్టార్ట్ ఉన్నాయి. దీనిలో కూడా 150 రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి, 400 వరకు ఉన్నాయి. ఇట్లా కూడా ఉన్నాయి బ్రో. బ్యాక్ సైడ్ ప్రింట్ వస్తాయి, ఫ్రంట్ లో ఇట్లా డిజైన్ వస్తాయి. స్టార్టింగ్ 200 నుంచి స్టార్ట్ ఉన్నాయి. సైజు 28 నుంచి 40 వరకు ఉన్నాయి. ఇట్లా కలర్స్ ఉన్నాయి దానిలో, బ్లాక్, వైట్, పిస్తా గ్రీన్. ఈ 90 రూపాయల్లో కనీసం 20 వెరైటీ ఉన్నాయి బ్రో. సైజ్ ఎంఎల్ XL వస్తాయి.
మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోస్ ని మా ఛానల్ ద్వారా ప్రమోట్ చేయాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మా ఛానల్ ని సంప్రదించండి. మా మొబైల్ నంబర్ 7989497460.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మనం Shalimar traders ఉన్నాం. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. హాయ్ బ్రదర్, నమస్తే.
హాయ్ బ్రో, నమస్తే.
ఒకసారి మన షాప్ పేరు అడ్రస్ చెప్పండి.
సార్, మా షాప్ పేరు is Shalimar traders.
Okay.
ఇది Deewan davde కమాన్ లోపలికి వచ్చిన తర్వాత రైట్ సైడ్ లో మదీనా కాంప్లెక్స్ ఉన్నాయి.
ఓకే.
ఆడ ఇది గ్రౌండ్ ఫ్లోర్ లో నా షాప్ ఉన్నాయి. మీరు ఇక్కడ వచ్చిన తర్వాత కాల్ చేయండి, నా పిల్లలు వస్తుంది మీకు పికప్ చేసేది.
ఓకే, ఏమేమి కలెక్షన్స్ ఉంటాయన్న మన దగ్గర?
మన దగ్గర సార్ మెన్స్ వేర్ ఉన్నాయి, కిడ్స్ వేర్ ఉన్నాయి. మొత్తం mens wear, pant, shirt, T shirt, knicker, boys లో casual shirts, jeans, trousers, formal shirts, cotton pants, cargo pants అన్ని దొరుకుతాయి అన్న.
Okay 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 brother, first collection ఏమున్నాయన్న?
మా దగ్గర బ్రదర్ హాయ్ నమస్తే. ఫస్ట్ మా షాప్ పేరు Shalimar traders ఉన్నాయి. Madina Tower, Abbas tower లో గ్రౌండ్ ఫ్లోర్ లో షాప్ ఉన్నాయి. మా దగ్గర చాలా వెరైటీ ఉన్నాయి బ్రో. హోల్సేల్ ప్రైస్ లో చీప్ రేట్ లో ఉన్నాయి. స్టార్టింగ్ మెన్స్ వేర్ లో 190 రూపాయల నుంచి షర్ట్ స్టార్ట్ ఉన్నాయి. జీన్స్ ప్యాంట్ 200 నుంచి స్టార్ట్ ఉన్నాయి. కార్గో ప్యాంట్ 340 రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి. చూపిస్తా బ్రో, ఏమేమి వెరైటీ ఉన్నాయి చూపిస్తా.
మీ దగ్గర అయితే 90 రూపీస్ నుంచి షర్ట్స్ స్టార్ట్ ఉన్నాయి అంటున్నారు. ఓకే
ఈ 90 రూపాయల్లో కనీసం 20 వెరైటీ ఉన్నాయి బ్రో. సైజ్ ఎంఎల్ XL వస్తాయి.
ఓకే
ఈ ప్లేన్ లో బ్రో 150 రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి. హయ్యర్ రేంజ్ 500 వరకు ఉన్నాయి. 100 వెరైటీ ఉన్నాయి దీనిలో. ఈ స్టైప్స్ మోడల్ ఉన్నాయి బ్రో. దీనిలో కూడా 150 రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి, 400 వరకు ఉన్నాయి. మా దగ్గర వెరైటీ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇది 198 రూపాయలు ఉన్నాయి. దీనిలో కూడా 100 వెరైటీ ఉన్నాయి బ్రో.
ఈ సైటిన్ లో ఉన్నాయి బ్రో.
చూడండి, మనకు ప్లేన్ చెక్స్ ప్రింటెడ్ ప్రతి ఒక్క కలెక్షన్స్ అయితే వీళ్ళ దగ్గర అయితే ఉన్నవి.
ఈ ప్రింట్ లో ఉన్నాయి బ్రో. ప్రింట్ లో కూడా 100 వెరైటీ ఉన్నాయి. చీప్ రేట్ లో కూడా ఉన్నాయి, మంచి వెరైటీ కూడా ఉన్నాయి. దీనిలో కూడా 120 రూపాయల నుంచి హయ్యర్ 500 వరకు ఉన్నాయి. ఈ ప్లేన్ లో ఇట్లా స్టైప్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి, సెల్ఫ్ డిజైన్ లో కూడా ఉన్నాయి, are plane కూడా ఉన్నాయి.
okay,
Sizes M L XL S XXL అట్లా ఉన్నాయి బ్రో. ఈ కాట్ చెక్స్ ఇట్లా కూడా ఉన్నాయి బ్రో. బ్యాక్ సైడ్ ప్రింట్ వస్తాయి, ఫ్రంట్ లో ఇట్లా డిజైన్ వస్తాయి.
మినిమం బిల్ ఎంత అయ్యారు బ్రదర్?
మా దగ్గర అట్లా లిమిట్ లేవు అన్న.
ఓకే,
5,000 నుంచి స్టార్ట్ ఉన్నాయి, హయ్యర్ ఇక లక్షల వేలు కూడా ఉన్నాయి వెరైటీ.
చూడండి, మీకు అంటే మినిమం మనకి ఏపీ తెలంగాణకి ఎన్ని డేస్లో కొరియర్ అవుతాయి?
One day, same day.
1 day, Same డేలో.
ఇప్పుడు రాత్రి బుక్ చేస్తే మార్నింగ్ బండలు వస్తాయి.
ఓకే, చూడొచ్చు. మీకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే ఫోన్ చేసేయండి.
స్క్రీన్ లో ఉన్నాయి అన్న. ఒక టైం మా సార్ మా షాప్ కి విజిట్ చెయ్యి, విజిట్ చేస్తే వెరైటీ ఇట్లా ఉన్నాయి, క్వాలిటీ ఇట్లా ఉన్నాయి, నీకు ఐడియా వస్తాయి సార్. ఈ బ్రూషింగ్ లోనే ఇది కూడా ఇప్పుడు ఫుల్ మూవ్మెంట్ ఉన్నాయి. బ్రూషింగ్ లో డబల్ పాకెట్ కొత్త వెరైటీ ఉన్నాయి బ్రో.
ఓకే,
ఈ బ్రో దీనిలో ఇంపోర్టెడ్ టైప్ ఫ్యాబ్రిక్ కూడా ఉన్నాయి. Showroom price, showroom item quality. ఈ క్వాలిటీ మంచిగా వస్తాయి, డబల్ పాకెట్ వస్తాయి. ఇంపోర్టెడ్ టైప్ లో చూపిస్తా. ఇట్లా ఉన్నాయి వెరైటీ, ఇట్లా కూడా ఉన్నాయి వెరైటీ. మా దగ్గర వెరైటీ చాలా ఉన్నాయి బ్రో. ఈ పాప్కార్న్ లో కొత్త వెరైటీ ఉన్నాయి క్రష్ టైప్ లో. మా మెయిన్ బ్రాండ్ డిజైర్ క్లబ్ నుంచి ఉన్నాయి పేరు. ఇట్లా వస్తాయి డిజైర్ క్లబ్ X
చూడండి, డిజైర్ club వీళ్ళ చూడొచ్చు, చాలా ఉన్నాయి కలెక్షన్స్. ఇది కూడా ఎక్దమ్ ఫంకీ ఉన్నాయి చూడొచ్చు.
funky imported type velvet కొత్త కొత్త రకాలు ఉన్నాయి.
okay,
ఇది కాట్రా టైప్ ఉన్నాయి బ్రో. ఇది వెల్వెట్ టైప్ ఉన్నాయి. వెల్వెట్ లో కూడా కనీసం 20 వెరైటీ వస్తాయి బ్రో.
అంటే ఈ ప్యాటర్న్ ఎన్ని కలర్స్ ఉంటాయన్న?
6 కలర్ వస్తాయి సార్.
6 కలర్లు వస్తాయి.
సైజ్ ML XL వస్తాయి బ్రో, పర్ఫెక్ట్ వస్తాయి బ్రో.
ఓకే, సైజెస్ పర్ఫెక్ట్ ఉంటాయన్న? ఓకే
దీనిలో చైనీస్ కాలర్ ఉన్నాయి, కాలర్ ఉన్నాయి,
ఓకే ఓకే, చూడొచ్చు. మనకు ఒక దాంట్లో 6 కలర్స్, 20 కలర్స్, 18 కలర్స్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి మనకు ప్లేన్లో అయితే.
అట్లా వస్తాయి. చైనీస్ కాలర్ కూడా ఉన్నాయి. ఇది
ఇది కూడా వచ్చి మనకు రంజాన్ స్పెషల్ అని చెప్పొచ్చు. ఇది కూడా మనకు మంచి కలెక్షన్ అయితే ఉంది చైనీస్ కలర్లో.
ప్లేన్ లో కనీసం 20-30 వెరైటీ ఉన్నాయి బ్రో.
ఓకే, చూడండి, 20-30 వెరైటీస్ అయితే ఉన్నవి.
ఎట్లా
మీకు ఒక్కసారి వీళ్ళ స్టోర్కి విజిట్ కండి. మనకి ఎగ్జాక్ట్ ఇది Madina Tower అయితే గ్రౌండ్ ఫ్లోర్లో అయితే వీళ్ళ స్టోర్ అయితే ఉంటుంది. అన్న నెక్స్ట్ కలెక్షన్.
నెక్స్ట్ జీన్స్ లో ఉన్నాయి బ్రో. జీన్స్ లో స్టార్టింగ్ 200 నుంచి స్టార్ట్ ఉన్నాయి. సైజు 28 నుంచి 40 వరకు ఉన్నాయి. తక్కువ రేట్ లో 28, 30, 2 వస్తాయి. కొంచెం కాస్ట్లీలో 40 సైజ్, 42 సైజ్ వరకు వస్తాయి. ఇట్లా పోలో ఫిట్ కూడా ఉన్నాయి బ్రో. పోలో ఫిట్ లో స్టార్టింగ్ 210 రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి. హయ్యర్ 300, 500 వరకు ఉన్నాయి. కాటన్ ట్రౌజర్ కూడా ఉన్నాయి సైటిన్ టైప్ లో, ఇట్లా స్ట్రెచబుల్ 28 నుంచి 40 నడం వరకు ఉన్నాయి. ఇది కూడా చాలా వెరైటీ ఉన్నాయి. 250 రూపాయల నుంచి 500 వరకు ఉన్నాయి దీనిలో.
జీన్స్ లో బ్రో స్పెషల్ సపరేట్ సైజ్ కూడా ఉన్నాయి, షర్ట్ వైజ్ కూడా ఉన్నాయి. ఇరవై ఎనిమిది నుంచి 40 వరకు ఉన్నాయి. దీనిలో కూడా 200 నుంచి 300, 400 వరకు ఉన్నాయి. ఇట్లా నెట్టింగ్ బట్టా ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. ఆర్ ఇది మలై కాటన్ కూడా ఉన్నాయి, రియాక్టివ్ ఉన్నాయి, సెల్ఫర్ ఉన్నాయి. దానిలో రకాలు చాలా ఉన్నాయి బ్రో. ఈ కార్గో పాయింట్ ఇప్పుడు ఫుల్ మూవ్మెంట్ ఉన్నాయి రంజాన్ స్పెషల్ జాగర్ మోడల్లో. ఇది కూడా కార్గో ఉన్నాయి జాగర్ లో. ఇది వితౌట్ జాగర్ ఉన్నాయి, మంచి వెరైటీ ఉన్నాయి. ఇది కూడా ఉన్నాయి కార్గోలో స్పెషల్ పెద్ద సైజ్ కూడా ఉన్నాయి మా దగ్గర. 36 నుంచి 42 నడం వరకు ఉన్నాయి బ్రో.
చూడండి, మనకైతే మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ ఏం సెక్షన్ అన్న ఇదంతా?
ఈ అన్ని మెన్స్ వేర్ ఉన్నాయి జీన్స్.
ఉన్నది. ఓకే, ఇవన్నీ పార్ట్.
ఇది అన్ని శాంపిల్స్ ఉన్నాయి, స్టాక్ గోడౌన్ లో ఉన్నాయి సార్.
ఓకే, చూడండి, ఇవన్నీ చాలా ఉన్నాయి. మనం అయితే లిమిటెడ్ స్టాక్ చూపించినాము. ఓకే, ఇప్పుడు ఈ షర్ట్స్ స్టార్టింగ్ 90 రూపీస్ అన్నారు కదా, అంటే మీకు 90 రూపీస్.
90 రూపీస్ నుంచి
మీరు ఏమైనా మ్యానుఫ్యాక్చర్సా?
మ్యానుఫ్యాక్చర్ ఉన్నాయి సార్. Are మా దగ్గర ఇది అన్ని శాంపిల్స్ ఉన్నాయి.
ఓకే
క్వాంటిటీ ఎంత కావాలి అంత ఇస్తా, కనీసం 6 ఇస్తా, ఎక్కువ కావాలి ఎక్కువ కూడా ఇస్తా బ్రో. మా దగ్గర ఈ హాఫ్ హ్యాండ్స్ వెరైటీ కూడా ఉన్నాయి. హాఫ్ లో ఇట్లా ప్రింటెడ్ లో కూడా ఉన్నాయి. ప్రింటెడ్ లో ఇట్లా సపరేట్ సపరేట్ కలర్స్ కూడా ఉన్నాయి. ప్రింట్ లో కనీసం 50 డిజైన్స్ ఉన్నాయి దీనిలో. ఇట్లా ఉన్నాయి బ్రో. ఇంకా తర్వాత నెక్స్ట్ ఇట్లా చెక్స్ టైప్ లో కూడా ఉన్నాయి
ఓకే
బ్రో. ఈ చెక్స్ లో హాఫ్ లో ఉన్నాయి. దానిలో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇట్లా కలర్స్ ఉన్నాయి దానిలో, బ్లాక్, వైట్, పిస్తా గ్రీన్, స్కై బ్లూ.
ఓకే, అనేవి కాస్ట్?
కాస్ట్ దానిలో బ్రో దానిలో 185 రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి. హయ్యర్ 265 వరకు ఉన్నాయి.
ఓకే, చూడండి, summer special half and shirts కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే చాలా ఉన్నాయి కలెక్షన్స్.
ఈ ప్రింట్ summer special
ఒకసారి వీళ్ళ స్టోర్ కి విజిట్ అయితే మాత్రం చాలా బెటర్. ఒకసారి ఎగ్జాక్ట్ చెప్పండి.
బ్రో. ఇంకా రకాలు కూడా ఉన్నాయి. ఇట్లా వెరైటీ కూడా ఉన్నాయి. ఇది ఫుల్ హ్యాండ్స్ లో ఉన్నాయి. ఇది బ్రాండెడ్ స్టైల్లో ఉన్నాయి. ఇది కూడా మంచి వెరైటీ ఉన్నాయి. ఇది లైక్రా టైప్ ఉన్నాయి, స్ట్రెచబుల్ వస్తాయి. ఇప్పుడు కొత్త డిజిటల్ ప్రింట్ ఉన్నాయి, లైన్స్ లో ఉన్నాయి, చెక్స్ లో ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి.
ఓకే, ఒకసారి ఎగ్జాక్ట్ అడ్రస్ చెప్పండి మనం.
ఇది Deewan davde కమాన్ తర్వాత రైట్ సైడ్ లో Madina Tower ఉన్నాయి. ఆ టవర్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో మా షాప్ ఉన్నాయి, Shalimar traders.
Okay.
ఒక టైం చూడు సార్, ఐడియా వస్తాయి.